Hi all, welcome back to our channel Mounika Reddy. నేను ఈరోజు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే హోమ్ మేడ్ బాదం పౌడర్ అయితే చేయబోతున్నానండి. మనమైతే ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే బాదం, పిస్తా, యాలకలు, కాజు తీసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే మొత్తం వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. అవి మిక్స్ చేసుకుంటూ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత చల్లారబెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా షుగర్ యాడ్ చేసుకొని తగినంత దాన్ని కూడా పౌడర్ చేసుకోవాలన్నమాట. ముందుగా తీసుకున్న బాదం పౌడర్ అండ్ షుగర్ తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటాం కదా, అవైతే ఇలా ఫ్లేవర్ కోసం వేసుకుంటే మనం పాలల్లో వేసినప్పుడు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తర్వాత మీ కలర్ కోసం మళ్ళీ కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో. ఇంకైతే దీన్ని ఒక గాజు బాక్స్లో అయినా లేకపోతే ఇలా స్టీల్ బాక్స్లో అయినా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. హోమ్ మేడ్ రెసిపీ అండి. ఇంకైతే స్టవ్ మీద కొన్ని పాలు అయితే వేడి చేసుకొని అందులో మనం ముందుగానే షుగర్ తీసుకున్నాం కాబట్టి నేనైతే ఒక స్పూన్ షుగర్ తీసుకుంటున్నాను. ఇలా పాలు వేడైన తర్వాత అందులో పోసుకొని మనం ముందుగా చేసుకున్న బాదం పౌడర్ అయితే మిక్స్ చేసుకోవాలి. కోల్డ్ మిల్క్లో అయినా తాగొచ్చు, లేకపోతే హీట్ మిల్క్లో అయినా తాగొచ్చండి. దీంతో ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. నేనైతే పసుపు అయితే తక్కువ యాడ్ చేసుకున్నాను, మీరు కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఇందులో మీ కుంకుమ పువ్వు అయితే అవైలబుల్లో ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చు. దానివల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు గన నా ఛానల్ అయితే నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.